Welcome back to our channel. So మరి చిత్రపురి కాలనీ ఇంకోసారి వార్తలకు ఎక్కింది. సో ఏం జరిగింది అని అంటే 2005 నుంచి 2025 వరకు చిత్రపురి సొసైటీలో చాలా గందరగోళమైన పరిస్థితి, చాలా అవకతవకలు జరిగినాయి. ఏకంగా 46 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని కమిటీ తేల్చి చెప్పిన పరిస్థితి. అందులో చాలా మంది ప్రముఖుల పేర్లను కూడా లిస్ట్ అవుట్ చేసింది. కమిటీకి సంబంధించిన విచారణ జరిపిన తర్వాతనే ఇది అందరి ముందు బయటపెట్టిన పరిస్థితి. అయితే ఈ 46 కోట్ల రూపాయలకి 18% ఇంట్రెస్ట్తో పాటు చెల్లించాల్సిందే అని కూడా చెప్పింది. నిజంగా కమిటీ రిపోర్ట్ ఏం చెప్తుంది, కమిటీ రిపోర్ట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, అంటే ఏమేం అవకతవకలు జరిగినాయి అని చెప్పి నోట్ చేసిర్రు, అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. సో చిత్రపురి కాలనీకి సంబంధించి అర్హులకు కాకుండా అనర్హులకి అక్కడుండే ఫ్లాట్లు కావచ్చు, ఇల్లు కావచ్చు, విల్లాలు కావచ్చు కేటాయించిండ్రు అనేది ఇప్పటి నుంచి కాదు, గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా గుప్పు అనిపిస్తున్న వార్తలే. అంటే ఎల్ఐజీలో కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, హెచ్ఐజీలో కావచ్చు, ఎంఐజీలో కావచ్చు అండ్ విల్లాస్లో కావచ్చు. సో ఈ 5 గ్రూప్స్లలో ఉండే ఇళ్లల్లో ప్రతి దాంట్లో కూడా ఎక్కడో ఒక చోట అవినీతి జరుగుతూనే వచ్చింది. అండ్ ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు కాకుండా అనర్హులతో పాటు అసలు ఫిలిం ఇండస్ట్రీకి సంబంధం లేని వాళ్ళకి బ్యాక్ డోర్ నుంచి అమ్ముకున్నారని కొన్ని సందర్భాలు ఏకంగా అఫీషియల్గా కేటాయించిండ్రు అని ఇప్పటికే కృష్ణానగర్లో ఏ కార్మికుడిని అడిగినా కూడా చిత్రపురి అవినీతి గురించి బయటపెట్టే పరిస్థితులు కనిపిస్తుంటాయి. అఫీషియల్గా ఓపెన్ సీక్రెట్ ఇది. సో ఇంత జరుగుతున్నా గత ప్రభుత్వంలో సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉండే తలసాని ఎన్నడూ కూడా స్పందించిన దాఖలాలే లేవు. సో చాలా మంది కూడా నిరాహార దీక్షలో కూర్చున్న పాపం వాళ్ళ దీక్షలకు ఫలితం లేకుండా వాళ్ళే విరమించి బయటకు వచ్చిన సందర్భం. ఎన్నిసార్లు కమిటీకి సంబంధించిన ప్రెసిడెంట్ని అడిగినా, కాలనీకి సంబంధించిన ప్రెసిడెంట్ని అడిగినా కానీ కొట్టి పాడేసిన సందర్భం. కానీ ఈసారి కమిటీ రిపోర్ట్ ఏం చెప్తుందనేది చూద్దాం. సో కమిటీ రిపోర్ట్ ఇక్కడ చూస్తున్నాం కదా, 43 crore 78 lakhs 80,000 దాదాపు 18% ఇంట్రెస్ట్తో మళ్ళీ బ్యాక్ చెల్లించాలి అనేది దీనిలో ఉంది. అయితే దీనికి సంబంధించిన ఎవరెవరి పేర్లు ఉన్నాయంటే Komaram Vijayalakshmi, wife of late Komaram Venkatesh, గతంలో సినీ వర్కర్స్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి కావచ్చు, చిత్రపూరికి సంబంధించిన ప్రెసిడెంట్ ఈయన కొమరం వెంకటేష్ ఉండే. ఆ కొమరం వెంకటేష్ హయాం నుంచి కూడా కమిటీ విచారణ అనేది చేపట్టింది. ఆ తర్వాతనే ప్రెసిడెంట్గా అనిల్ వచ్చిన సందర్భం. తర్వాత వినోద్ బాల, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత వెంకటేశ్వర్ల పేర్లు ఉన్నాయి ఇందులో. అండ్ తమ్మారెడ్డి భరద్వాజ్. సో తమ్మారెడ్డి భరద్వాజ్ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ఎన్నో సందర్భాల్లో అక్కడ అవకతవకలు జరిగినాయి అని చెప్పినారు, కానీ అవకతవకలను నేను కూడా ఉన్నా అని తెలియదు అని అనుకున్నారేమో. సో జరిగిన అవకతవకల సమయంలో తమ్మారెడ్డి భరద్వాజ్ కూడా ఒక క్రూషల్ రోల్ ప్లే చేసిండు. సో అందుకని ఆయన పేరుతో కూడా ఆయన కూడా నోటీసులు ఇచ్చిన సందర్భం. తర్వాత దేవినేని బ్రహ్మానందం, ఉదయ భాస్కర్, రామకృష్ణ, కిరణ్, వల్లభినేని అనిల్ కుమార్, ఇప్పుడు ప్రెసిడెంట్ కూడా ఆయనే ప్రెసిడెంట్గా ఉన్నాడు.
తర్వాత చంద్రమధు, రాజేశ్వర్ రెడ్డి, రఘు, ప్రవీణ్ కుమార్. సో ఈ 15 మందికి కూడా నోటీసులు జారీ చేసిన పరిస్థితి. నిజంగా జరిగిన అవకతవకలు ఏంది అనే పాయింట్స్ కూడా మెన్షన్ చేసిన అందులో. సో మొదటగా సొసైటీకి నష్టం, వీళ్ళ వల్ల 2005 నుంచి 2025 వరకు జరిగిన నష్టం ఎంత అంటే ఇక్కడ చూడండి 58 కోట్ల రూపాయలు. నాకు తెలిసి ప్రభుత్వ శాఖలో కూడా ఇంత అవినీతి కనిపించలేదేమో. సో దాదాపు 58 కోట్ల రూపాయల అవినీతి జరిగినట్టు నిర్ధారించిన కమిటీ రిపోర్ట్లో అది ఎట్లా జరిగింది అనే దాంట్లో కూడా ఇచ్చిండ్రు. అండ్ ఎవరైతే అడ్వాన్సెస్ ఎస్పీజీ ఎంటర్ప్రైజెస్కు అడ్వాన్సెస్, సో ఈ ఎంటర్ప్రైజెస్కి అడ్వాన్సెస్ ఎందుకు ఇచ్చారు అంటే at the time of construction టైంలో వాళ్ళకి కొంత అడ్వాన్స్ ఇచ్చే పరిస్థితిలో అక్కడ గోల్మాల్ జరిగింది అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఆ అడ్వాన్స్ ఇచ్చిన సందర్భంలో ఎంత 37 లక్షలు అక్కడ అడ్వాన్స్ ఇచ్చిర్రు. దాన్ని పని చెయ్యలేరు కాబట్టి ఆ మొత్తాన్ని రికవరీ చెయ్యలేదు. కానీ అఫీషియల్గా రికవరీ చేయలేదు, అన్అఫీషియల్గా రికవరీ అయినాయి. అవి ఎవరి అకౌంట్లోకి వెళ్ళినాయి అనేది కూడా కమిటీ వాళ్ళకి తెలుసు. అండ్ ఖాతా పుస్తకాల్లో భారీ లోపాలు, పుస్తకాల్లో కూడా లోపాలు ఉండే పరిస్థితి. తర్వాత ఇక్కడ ఉండే ఫ్లాట్స్కి సంబంధించి బ్యాంక్ లోన్స్ ఇచ్చిండ్రు. ఎల్ఐజీలో తీసుకున్న, హెచ్ఐజీలో తీసుకున్న, ఎంఐజీలో తీసుకున్న, ఈడబ్ల్యూఎస్లో తీసుకున్నా కూడా అక్కడ ఉండే వాళ్ళకి లోన్ స్టార్టింగ్ ఆ సినీ కార్మికులకి అంత మొత్తంలో ఒకేసారి వాళ్ళు పే చేయలేరు కాబట్టి ఎట్ the time of ఇల్లు వాళ్ళ చేతికి అందించే ముందే బ్యాంకుకి సంబంధించి ఎస్బీఐ బ్యాంకుకి సంబంధించి బ్యాంక్లో అన్నీ కూడా అకౌంట్స్ అక్కడే, అన్నీ ఆ బ్యాంక్ నుంచే లోన్లు అనేవి అప్రూవ్ అయ్యాయి. కానీ ఆ బ్యాంకు లోన్లలో కూడా అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి చెప్తున్నారు. తగిన భద్రత లేకుండానే లోన్లు తీసుకున్నారు, లోన్ల వినియోగం స్పష్టత లేదు. నిజంగా కూడా ఇప్పుడు ఉండే వాళ్ళు ఎవరైతే కార్మికులు ఇంకా స్టిల్ లోన్లు కడుతూనే ఉన్నారు. ఇంకో 20 సంవత్సరాలు కూడా వాళ్ళు లోన్ పేమెంట్ టెన్యూర్ అనేది ఉంది. అసలు వాళ్ళు తీసుకున్న లోన్ అమౌంట్ ఎంతో కూడా కొంతమంది క్లారిటీ లేదు. అసలు లోన్ అమౌంట్ ఎంత తీసుకున్నారు, ఎంత పే చేయాల్సి వస్తుంది, ఇంకెన్ని సంవత్సరాలు ఉన్నది కూడా తెలియదు. కానీ కట్టుకుంటూనే పోతున్నారు. కొన్ని సందర్భంలో కట్టి కట్టి విసుకొచ్చిన తర్వాత కూడా ఒక 3 నెలలు 4 నెలలు చూసిన తర్వాత బ్యాంక్ వాళ్ళు వచ్చి అక్కడ చాలా హౌసెస్ గతంలో ఒక 3 సంవత్సరాల క్రితం సీజ్ చేసి పెట్టి బ్యాంక్ వాళ్ళే అమ్మేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి చిత్రపూరిలో. సో అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. అండ్ అదే ఇక్కడ రిపోర్ట్లో కూడా మెన్షన్ చేశారు, తగిన భద్రత లేకుండానే లోన్లు తీసుకున్నారు, తర్వాత లోన్ల వినియోగం స్పష్టత లేదు, డిపాజిట్ల వల్ల వడ్డీ పెనాల్టీలు పెరిగాయి. సో వాటికి సంబంధించిన కూడా ఎటువంటి బ్యాంకులలో జరిగిన అక్రమాలు ఏంది అని అంటే ఆ 3 పాయింట్స్ కూడా మెన్షన్ చేసిన సందర్భం. అండ్ ఎస్పీజీ ఎంటర్ప్రైజ్ సంబంధించిన అడ్వాన్స్ విషయం నేను చెప్పిన కదా, ఇట్లా దాదాపు 15 పాయింట్స్ మెన్షన్ చేసారు. సో ఆ 15 పాయింట్స్ కూడా రిపోర్ట్లో మెన్షన్ చేసారు. ఇన్నిన్ని ఇక్కడిక్కడ ఇన్ని డబ్బులు అవకతవకలు జరిగినాయి కాబట్టి ఈ 15 మంది బాధ్యులు, సో వాళ్ళు ఖచ్చితంగా అవి మళ్ళీ బ్యాక్ సొసైటీకి చెల్లించాలి విత్ ఇంట్రెస్ట్ ఆఫ్ 18% అని. మరి దీనిపైన వల్లభనేని అనిల్ ఎట్లా స్పందిస్తాడు? అండ్ దాంతోపాటు తమ్మారెడ్డి భరద్వాజ్ కార్మికులకు ఇల్లు దక్కలేవు అండ్ దాంతోపాటు అవకతవకలు జరిగినాయి, సో నిజమైన వాళ్ళకి ఇల్లు లేక కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేది కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. చాలా మందిని ఎగ్జాంపుల్స్ కూడా చూపించారు. అండ్ అక్కడ నాకు కూడా ఇల్లు లేదు అనే చెప్పిన సందర్భం కూడా చాలానే ఉంది. మరి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఆయన కూడా నోటీస్ ఉంది, ఆయన ఎట్లా రెస్పాండ్ అవుతారు? అండ్ నిజంగానే ఇంత భారీ అవినీతి స్కామ్ జరిగిన తర్వాత ఆ కోట్ల రూపాయల నిధులు మళ్ళీ తెచ్చి కడతారా అనేదే ఇక్కడ పెద్ద ప్రశ్న. సో ఎందుకంటే గతంలో అక్రమాలు జరిగినాయి అండ్ డబ్బుల విషయంలో చాలా ఇదైనాయి అని ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించినప్పుడు అసలు మాకు సంబంధం లేదు, వీళ్ళు నన్ను అడుగుతలేరు అన్నట్టు వదిలేసిన వల్లభనేని అనిల్ దీనికి ఏం సమాధానం చెప్తాడనేది చూడాలి.